నెల్లూరు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణాకు సంబంధించినటువంటి జియోగ్రాఫికల్ ఏజెన్సీలో పనిచేస్తున్నాను. ఈరోజు ఫీల్డ్ క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ అవ్వడం జరిగింది నెల్లూరు జిల్లాలో. సో ఇక్కడ మనం మధురవాణి అనేటువంటి ఒక మెంటర్ ఫీల్డ్కి ఈరోజు రావడం జరిగింది. ఈమెది PMDS experience ఉన్నటువంటి ఫీల్డ్. సో ఇప్పుడు ప్రజెంట్ మనం వరి ఫీల్డ్లో ఉన్నాము, వరి పొలాల్లో ఉన్నాము. సో ఈమె ఏ గ్రేడ్ మోడల్ అనేటువంటి ప్యాడీ ఫీల్డ్లో వేయడం జరిగింది. సో ఈమె ఎల్ షేప్ ఆకారంలో ఉండేటువంటి ఒక బండ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బండు మీద బయోడైవర్సిటీ క్రాప్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకున్నది. సో బయోడైవర్సిటీ క్రాప్స్ నుంచే మనకు ఎక్కువగా ఆదాయం అనేటువంటిది రావడం జరిగింది. అండ్ ఈ ఎల్ షేప్ బండ్ ఉండడం వల్ల పెస్ట్ డిసీజ్ అటాక్ నుంచి పంట అనేటువంటిది రక్షణ పొందుతుంది. ఈ బండు మీద ఏదైతే మనకు ఆకర్షక పంటలు ఏమన్నా ఉన్నాయో అవన్నీ కూడా వరి పొలంలో ఉండేటువంటి పెస్ట్ అన్ని కూడా ఆకర్షించుకొని మెయిన్ ప్రధాన పంట ఏదైతే ఉందో మనకు దానికి నష్టం కలిగించకుండా చేస్తుంది. అండ్ అదేవిధంగా ఆకుకూరలు, రకరకాల బయోడైవర్సిటీ క్రాప్స్ ఉండడం వల్ల ప్రతి నెల ఆదాయం అనేటువంటిది ఈ ఎల్ షేప్ బండి నుంచి వస్తుంది. సో ఈరోజు ఫీల్డ్ క్లాస్లో మనం బ్రిక్స్ వాల్యూ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కెమికల్ ఫీల్డ్కి అండ్ న్యాచురల్ ఫార్మింగ్ ఫీల్డ్లో రెండింటిలోనూ బ్రిక్స్ వాల్యూ తీసుకున్నాము. సో మోరార్లెస్ రెండింటిలోనూ ఈక్వల్గా ఉంది. ఒక 3 years PMDS experience ఉన్నటువంటి ఫీల్డ్లో మాత్రం బ్రిక్స్ వాల్యూ అనేది 1-2 పాయింట్లు ఎక్కువగా చూపించడం జరిగింది. 13 అనేటువంటిది మనం రికార్డ్ చేశాము. అండ్ ఎల్ షేప్ బండి మీద అనేటువంటిది టెంపరేచర్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ ఎల్ షేప్ బండి మీద టెంపరేచర్ వాల్యూ కానీ pH value కానీ ఇవన్నీ కూడా తక్కువగా ఉండడం అనేటువంటిది మనం చూసాము. ఎల్ షేప్ బండి మీద ఉన్నటువంటి బయోడైవర్సిటీ క్రాప్స్ మనం గమనించినట్లయితే సో జొన్న ఉంది, గోంగూర ఉంది, సజ్జ ఉంది, అలసంద ఉంది, గోరుచిక్కుడు ఉంది, ఆముదాలు ఉన్నాయి, అరటి ఉంది, మినుములు ఉన్నాయి, తోటకూర ఉంది, జనుముంది, మునగ ట్రీ కాంపోనెంట్స్ ఉన్నాయి. సో ఈ విధంగా అనేక రకాల ఆకుకూరలు, కాయగూరలు, జొన్న, సజ్జ వంటి మొక్కజొన్న వంటి డ్రై క్రాప్స్, అంటే నీటి తక్కువగా ఉన్నట్టు పెరిగేటువంటి మొక్కలు అవి. సో ఇక్కడ ఒక కాలంలో నీళ్లు లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. సో అలాంటి సందర్భంలో అవి గ్రో అవుతాయన్న ఉద్దేశంతో ఆ క్రాప్స్ మనం వేసుకోవడం జరిగింది.
గోరు చిక్కుడు ఉంది. సో ఇట్లా పలు రకాల కాయగూరలు, ఒక వంగ, మిర్చి, టమోటాలు ఉన్నాయి. ఇది ఎల్ షేప్ ఆకారంలో పొలానికి చుట్టూ కూడా ఒక రెండు గట్లు మధ్య గట్లు వైపు వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం ఎల్ షేప్ బండిని చూస్తున్నాము. సో ఈరోజు ఫీల్డ్ క్లాస్లో ఈ అబ్జర్వేషన్స్ తీసుకోవడం జరిగింది. Main crop and biodiversity crops ఏమున్నాయి, అండ్ ఫీల్డ్లో వీడ్ పర్సంటేజ్ ఎలా ఉంది, అండ్ టెంపరేచర్ ఎలా ఉంది, సర్ఫేస్ టెంపరేచర్ ఎలా ఉంది, అండ్ బండి మీద ఫీల్డ్లోను సర్ఫేస్ టెంపరేచర్ అనేటువంటిది ఎలా ఉంది, ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది డేటా కలెక్షన్లో భాగంగా. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫార్మర్ సైంటిస్టులు, ఫిఫ్త్ సెమిస్టర్ ఫార్మర్ సైంటిస్టులు, మధురవాణి మెంటర్కి అసైన్ చేసినటువంటి ఫార్మర్ సైంటిస్టులు. సో వీళ్ళందరూ డేటా కలెక్ట్ చేసి ఒకరు నోట్ చేసుకుంటూ ఆ డేటాని అందరూ షేర్ చేసుకుంటూ ఉన్నారు. Thank you.